తదుపరి మహిమ జ్ఞానం యొక్క మహిమ. శ్రీ దత్తస్వామి ఆ రోజులలో చాలా సమయము అనూహ్యమైన పరబ్రహ్మమును గురించి ఎక్కువగా బోధించేవారు. నేను అజయ్ ఈ అంశమును గురించి ఒకరోజు చాలాసేపు చర్చించాము. అనూహ్యమైన పరబ్రహ్మమును గురించి ఈ క్రింది విధముగా శ్రీ దత్తస్వామి వద్ద ఒక పెద్ద బాంబు వంటి ప్రశ్నను పేల్చుటకు సిద్ధము చేసినాము. సత్యమైన జ్ఞానమే పరమాత్మ అని వేదము చెప్పుచున్నది. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. కానీ జ్ఞానము అనునది మన ఊహలకు అందివచ్చు విషయము మరియు పండితులు ఆ జ్ఞానమును పూర్తిగా తెలుసుకొనుచున్నారు. ఒకవేళ ఆ జ్ఞానమును ఎవరూ అర్థము చేసుకొనని ఎడల అటువంటిది అసలు జ్ఞానమే కాదు. జ్ఞానము అనగా తెలుసుకొనుట అని అర్థము. ఈ అర్థము ప్రకారము సత్యమైన జ్ఞానమే పరమాత్మ, ప్రజ్ఞానం బ్రహ్మ అను వేదవాక్యమును అనుసరించి పండితులు జ్ఞానమును తెలుసుకొనుచున్నారు కాబట్టి అనూహ్య పరబ్రహ్మమును కూడా తెలుసుకొనగలుగుచున్నారు కదా అను ప్రశ్న రూపములో ఒక బాంబును పేల్చుటకు ఉపయుక్తులమైనాము. సాయంత్రము తాము పనిచేసే కాలేజీ నుండి విద్యార్థులకు బోధించి అలసిపోయి తిరిగి వచ్చిన శ్రీ దత్తస్వామిని అజయ్ పిల్లలు భౌతిక శాస్త్రములో తమకు గల సందేహములను అడిగినప్పుడు శ్రీ దత్తస్వామి ఆ సందేహములకు సమాధానమిస్తున్నారు. కాలేజీలో విద్యార్థులకు బోధించుట పూర్తి చేసిన తర్వాత స్వామి చాలా బలహీనంగా అలసటతో కనిపించారు. నేను ఈ ప్రశ్నను శ్రీ దత్తస్వామిని అడగవలెనని అనుకున్నప్పుడు అజయ్ శ్రీ దత్తస్వామి ఇప్పటికే అలసిపోయారని మరియు ఈ ప్రశ్న దాదాపు పెద్ద బాంబు వంటిదని కనుక మరుసటి రోజు ఉదయము స్వామి సావధానముగా ఉన్నప్పుడు అడుగుదామని చెప్పాడు. అది విని శ్రీ దత్తస్వామి, మీ సమస్య ఏమిటి నాకు చెప్పండి అని అన్నారు. వెంటనే నేను మేము బాంబు వంటిది అని భావించిన ప్రశ్నను శ్రీ దత్తస్వామి వద్ద పేల్చినాను. శ్రీ దత్తస్వామి మేము బాంబు వంటిది అని భావించిన ప్రశ్నను అజయ్ పిల్లలకు పాఠములను బోధిస్తూ అతి సామాన్యమైన విషయము వలె మాకు కూడా మధ్య మధ్యలో సమాధానమును ఈ క్రింది విధముగా అలవోకగా చెప్పినారు.
శ్రీ దత్తస్వామి సమాధానమిస్తూ, వివాహితురాలైన మహిళ మెడలో పసుపు దారము మంగళసూత్రం ఉంటుంది. అది ఆ వివాహితురాలి నుండి విడదీయుటకు వీలున్నను ఎల్లప్పుడూ ఆమెతో పాటే అనుసంధానమై ఉండుట వలన ఆమెతో ఎల్లప్పుడూ ఉండు ఆమె తటస్థ లక్షణముగా చెప్పవచ్చును. వివాహితురాలు ఆ మంగళసూత్రమును ఎల్లప్పుడూ కలిగి ఉండుట వలన అది ఆమె స్వరూప లక్షణముగాను, ఎలాగైతే ఆమె మేని శరీరము నుండి ఆమె చర్మకాంతిని వేరు చేయలేమో మరో విధముగా చెప్పవచ్చును. వాస్తవముగా ఆ మంగళసూత్రమును ఆమె నుండి విడదీయుటకు వీలు లేనట్లుగా ఉన్నప్పటికీ అది ఆమె నుండి వేరు చేయుటకు అవకాశము కలదు. ఎందుకనగా వివాహము కాకపూర్వము దానిని ఆమె ధరించలేదు. అట్లే ఆమె భర్త చనిపోయిన తర్వాత కూడా దానిని ఆమె ధరించదు. కానీ ఆమె మేని శరీరము నుండి ఆమె చర్మకాంతి మాత్రము ఆమె జన్మించిన నాటి నుండి ఆమె మరణించే వరకు వేరు చేయుటకు అవకాశము లేదు. ఆ మంగళసూత్రమును భర్త జీవించి ఉన్నంత వరకు ఆ వివాహితురాలి నుండి ఆమె మేని ఛాయ వలె మనము వేరు చేయలేము. స్త్రీల సమూహములో వివాహితురాలుగా గుర్తించుటకు ఆమె తటస్థ లక్షణమైన ఈ మంగళసూత్రమును ఆమె స్వరూప లక్షణముగా పరిగణించుటకు అవకాశము కలుగుతుంది. పరమాత్మ ఈ అవనిపై నరావతార రూపములో అవతరించినప్పుడు ఆ నరావతారము జీవులకు బోధించుటకు తన స్వరూప లక్షణముగా పరిగణించుటకు అవకాశము గల ఈ ఆధ్యాత్మిక జ్ఞానము ప్రజ్ఞానమును ఎల్లప్పుడూ కలిగి ఉంటారు. ఒక వ్యక్తిని తాను కలిగి ఉన్న వస్తువు ఆధారముగా ఆ వస్తువు పేరుతో ఆ వ్యక్తిని పిలుచుటను మనము వ్యావహారికములో చూస్తూ చేస్తూ ఉంటాము. దీనికి ఉదాహరణగా ఆపిల్ పళ్ళను విక్రయించే వ్యక్తిని ఏయ్ యాపిల్ అని వ్యవహారికంలో పిలుస్తాము. ఈ ఉదాహరణ ఆధారముగా పరమాత్మను తమ తటస్థ లక్షణమైన ప్రజ్ఞానమును తమ స్వరూప లక్షణముగా భావించి ఆ వస్తువును ఆధ్యాత్మిక జ్ఞానమును కలిగి ఉన్న వ్యక్తి పరమాత్మను ఆధ్యాత్మిక జ్ఞానముగా ప్రజ్ఞానం బ్రహ్మగా పిలువవచ్చు. పరమాత్మ యొక్క తమ జ్ఞానము అను తటస్థ లక్షణమైన ఈ ప్రజ్ఞానమును తమ స్వరూప లక్షణముగా కలిగి ఉన్న వ్యక్తిగా సంబోధించుట చాలా అర్థవంతముగా ఉంటుంది. తటస్థ లక్షణమైన ఆధ్యాత్మిక జ్ఞానము ప్రజ్ఞానమును దాదాపుగా తమ స్వరూప లక్షణముగా భావించి ఆ లక్షణము పరమాత్మగా పిలువబడుతుంది. దీని వలన మంగళసూత్రము ఆ వివాహితురాలికి తన నిజమైన స్వరూప లక్షణము కాకపోయినను, పరమాత్మను గురించి మనకు ఏమీ తెలియకపోయినను, ఈ ఆధ్యాత్మిక జ్ఞానము ఆధారముగా మనము పరమాత్మను గురించి తెలుసుకున్నాము అని చెప్పవచ్చును. శ్రీ దత్తస్వామి ఇచ్చిన ఈ అనూహ్యమైన అద్భుతమైన వివరణ విని మేమిద్దరము చెప్పుటకు మాటలు లేక మోగపోయినాము. 4 రోజుల తర్వాత శ్రీ దత్తస్వామిపై నా ప్రశ్నల పరంపరను తిరిగి కొనసాగిస్తూ మరొక అణుబాంబు వంటి ఈ క్రింది ప్రశ్నను అడిగినాను. భగవద్గీతలో కోటాను కోట్లలో ఏ ఒక్క వ్యక్తియో పరమాత్మను గురించి తెలుసుకొనగలడు. కశ్చిత్ మాం వేత్తి తత్వతః అని చెప్పబడినది. దీని ఆధారముగా ఒక వ్యక్తి పరమాత్మను గురించి తెలుసుకున్నా పరమాత్మ తెలియబడినట్లే. కాబట్టి పరమాత్మ మన ఊహలకు అందినట్లే కదా అని నా ప్రశ్న. శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. పరమాత్మను గురించి ఒకరు తెలుసుకున్నారు అని అన్నప్పుడు పరమాత్మ మన ఊహలకు అందరూ అను విషయమును ఆ వ్యక్తి తెలుసుకున్నాడు అని. ఎందుకంటే ఆ ఒక్క వ్యక్తి పరమాత్మ అనూహ్యుడు అను విషయమును తెలుసుకున్నాడని దీని అర్థము. కానీ అందరూ అనుకునే విధముగా పరమాత్మను గురించి ఆ వ్యక్తి తెలుసుకున్నాడని కాదు అని ఆ వాక్యము యొక్క అర్థము. దీనిని మరొక కోణములో కూడా చెప్పవచ్చును. శ్రీకృష్ణుని కోటాను కోట్లలో ఏ ఒక్క వ్యక్తియో పరమాత్మగా గుర్తించినాడు. మిగిలిన వారందరూ శ్రీకృష్ణుని కేవలము మానవునిగా మాత్రమే, వసుదేవుని కుమారుడైన వాసుదేవునిగా మాత్రమే భావించినారు అని చెప్పినారు. అనూహ్యమైన ఈ వివరణతో నేను మళ్ళీ ఆశ్చర్యపోయాను.